Hi friends, welcome back to our channel. ఈరోజు ఒక మంచి గ్రేవీ అండి. లివర్ చికెన్ లివర్తో గ్రేవీని ఎలా తయారు చేసుకోవాలో, నీచు వాసన కూడా లేకుండా చాలా బాగుంటుంది. చపాతీకి, రైస్కి, బిర్యానీకి, పలావులకి అన్నిటికీ బాగుంటుంది. నేను చూపించిన విధంగా బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. ఎక్కడ రుబ్బే మసాలా రుబ్బే అవసరం కూడా లేదు. ఎలా చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేసుకుందాము. ముందుగా ఒక ఐరన్ కడాయి పెట్టుకోండి. మీ దగ్గర ఐరన్ కడాయి ఉంటే ఐరన్ కడాయిలో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే మామూలు ప్యాన్ ఏదైనా పెట్టుకొని రెండు స్పూన్లంతా ఆయిల్ వేస్తున్నాను. ఇక్కడ నేను హాఫ్ కేజీ లివర్కి రెండు స్పూన్లంతా ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ దీనికి ఎక్కువే పడుతుంది. ఎక్కువ వేయడం వల్ల నీచు వాసన కూడా లేకుండా బాగుంటుంది. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత కసూరి మేతి వేసుకొని, అలాగే ఇమ్మీడియట్గా ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇంట్లో ఉండే మసాలాతోనే చాలా బాగుంటుందండి. ఇంకా బయట ఏమీ తెచ్చే అవసరం కూడా లేదు. అలాగే ఒక టమోటాను కూడా చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. మన గ్రేవీకి ఇంక టమోటా ఇంతే, టమోటా ఉల్లిపాయతోనే గ్రేవీ దొరుకుతుంది. ఇప్పుడే పసుపు కూడా వేసేసుకోండి. పసుపు కూడా వేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. టమోటాలు మగ్గడానికి ఉప్పు. నేను లివర్ని కడిగి అందులోకి కొద్దిగా ఉప్పు పసుపు వేసి పెట్టినాను. టమాటాలు కూడా మగ్గిపోయినాయి కదా. ఇంత మాత్రం మగ్గిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ముందుగా వేసుకుంటే అడుగంటుతుంది. ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ కేజీకి ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. ఇప్పుడు ముందుగా శుభ్రంగా కడిగి పసుపు ఉప్పు వేసి పెట్టినాను పక్కన. అదేం నానబెట్టే అవసరం లేదు. వేసి ఇలా కలుపుకోండి. మీరు లివర్ ఎప్పుడు తెచ్చినా పీసెస్గా కట్ చేయకుండా పెద్దగా అట్లా తెచ్చేసుకోండి. అలా తెచ్చుకొచ్చి కడిగి పెట్టుకోండి. ఇప్పుడు అర స్పూన్ అంత ధనియాల పొడి, అర స్పూన్ అంత జీలకర్ర పొడి వేస్తున్నాను. ఇంతే అండి. పొడులే వేసుకొని మనము ఇంట్లో ఉండే పొడులతోనే చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. వైట్ రైస్కి కూడా అంత బాగుంటుంది. జీలకర్ర ధన్ మరి ఇది వేసినాం కదా మనము, ధనియా పౌడర్, జీల జీరా పౌడర్ వేసి మూత పెట్టేసుకోండి. కొంతసేపు మూత పెడితే పచ్చివాసన పోయి అంతా బాగా కలుస్తుంది. మనకు ఉల్లిపాయ టమాటా కూడా స్మాష్ అయిపోతుంది తినేలో, అంతా ఉడికి మనం తినేటప్పుడు కూడా కనిపించదు. ఇప్పుడు మీకు రుచికి తగినంత కారం వేసుకోండి. మీ కారాన్ని బట్టి ఇక్కడ నేను ఒక స్పూన్ అంత కారం వేసుకున్నాను. ఎందుకంటే మనము లాస్ట్లో పెప్పర్ పౌడర్ కూడా వేస్తాము, అందుకే కారం చూసి వేసుకోండి.
కారం కూడా అంత ముక్కలకు పట్టేలాగా కలుపుకోండి. నేను చూపించిన విధంగా స్టెప్ బై స్టెప్ చేసుకుంటే ఎక్కడ ముక్క కూడా చప్పగా లేకుండా నీచు వాసన లేకుండా అంత బాగుంటుంది. ఇప్పుడు కూడా కొంతసేపు మూత పెట్టుకోండి. కారం వేసిన తర్వాత చూడండి, అందులో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చి లివర్లో ఎలా వాటర్ ఉంటుంది మనం కడిగినప్పుడు దీనిలో దాని లోపలది అంతా మనం మూత పెట్టడం వల్ల మీడియం ఫ్లేమ్లో పెట్టింటాం కదా, అంతా నీళ్లు బయటకు వచ్చేస్తుంది. ఆ నీచు నీరు అంతా ఇంగిపోయేదాకా మనం చేసుకుంటుండాలి. కారం కూడా వేసేసి బాగా నీళ్ళు కూడా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుందాము. ఇక్కడ నేను గరం మసాలా వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా చికెన్ మసాలా కూడా వేసుకోండి, ఉంటే వేసుకోండి, లేకపోతే గరం మసాలాని ఒక స్పూన్ వేసుకోండి. అందుకే కారం తక్కువ వేసుకోండి. తర్వాత పెప్పర్ పౌడర్ వేసుకుంటాం కదా. ఇప్పుడు ఇవి కూడా వేసి బాగా కలుపుకొని, పెప్పర్ పౌడర్ చూపిస్తున్నాను కదా, అర స్పూన్ అంతా పెప్పర్ పౌడర్ వేసుకోండి. కంపల్సరీ liver fry చేస్తే పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. ఏ నీచు వాసన వస్తుందని డౌట్ వచ్చింది మీకు, పెప్పర్ పౌడర్ అంటే మిరియాల పొడి వేసుకుంటే నీచు వాసన లేకుండా బాగుంటుంది. చూడండి, చికెన్ లివర్ని మనము ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకోండి. అంతా ఉడికి ఎండింగ్ టైంలో మనం గెరిటతో ఇలా అంటే మెత్తగా ఎంత కావాలో సైజు అంత పీసెస్గా వచ్చేస్తాయి. ముందుగా మీరు కట్ చేసి చేస్తే ఎక్కువ బ్లడ్ అంతా ఉంటుంది కదా, నీచు వాసన వస్తుంది. ఇప్పుడు ఎంత పీసులు కావాలో కట్ చేసి మూత పెట్టేసుకున్నాను. ఈ టైంలో మీకు కాబట్టినంత వాటర్ పోసుకోండి. గ్రేవీ చేసుకుంటాము, రైస్లో కలుపుకొని తింటారా. ఇది మరీ ఎక్కువ నీళ్ళుగా ఉండకూడదు, ఇలా మీ సెమీ గ్రేవీగా చేసుకుంటున్నాను. ఇంతే అండి, liver fry ready అయిపోయింది. చాలా ఈజీగా అంతే టేస్టీగా ఉంటుంది. నేను చూపించిన మెథడ్లో మీరు ఒకసారి ఫాలో కండి, చాలా బాగా వస్తుంది. ఎక్కడ నీచు వాసన లేకుండా చపాతీకి, రైస్కి, అలాగే బిర్యానీ చేసుకుంటాం కదా, దానికి సైడ్ డిష్కి కూడా చాలా బాగుంటుంది. ఐరన్ కడాయిలో చేశాను కదా, ఇమ్మీడియట్ వేరే దాంట్లో తీసి వేసుకోండి. ఇంతే అండి. Thanks for watching.